Welcome to Teja News Live. Nagar Kurnool జిల్లా కేంద్రంలోని దేవకి ఫంక్షన్ హాల్లో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు మంద ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం జారుడు బల్లలా ఉందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేదలకు అన్యాయం జరుగుతుందని అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని ఆయన దుయ్యబట్టారు.
మరి ఎస్సీ ఎస్టీ బీసీల మీద, ఆ మహిళల మీద ఇంత అత్యాచారాలు జరుగుతుంటే, మానభంగాలు జరుగుతుంటే మీరే కళ్ళు మూసుకున్నారా? మీరే డ్రామాలు చూస్తున్నారా? ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రాంతం నుంచి సంబంధించినటువంటి షాద్నగర్ నీదే, మీ ఇలాకా ముఖ్యమంత్రి గారు. మీరు ఇక్కడ నుంచి రాజకీయ ఓనమాలు దిద్దుకొని రాజకీయ ప్రస్థానం ఇక్కడ నుంచి మొదలుపెట్టారు. ఆ పక్కకున్నటువంటి కొడంగల్ ప్రాంతం నుంచి మీరు వచ్చారు. మరి ఏం చేస్తున్నట్టు? మహిళల మీద అత్యాచారాలు జరుగుతుంటే, మహిళలను మానభంగాలు చేస్తుంటే, యువత మత్తుకు బానిసలైపోయి విచక్షణ కోల్పోయి ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడులు చేస్తుంటే నీ దగ్గర హోమ్ మినిస్టర్ పెట్టుకొని ఏం పని చేస్తున్నావు? నేను ఈ సందర్భంగా మీరందరూ కూడా అంటే దీనికి బాధ్యత వహించాలి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు మహిళలకు క్షమాపణ చెప్పాలి, మహిళలపై దాడులు జరుగుతున్నటువంటి దాడులకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలకు క్షమాపణ చెప్పాలి. మరొక వైపు యువతకు మీరు ఉద్యోగాలు ఇవ్వకపోగా యువతకు గల్లి గల్లికి గంజాయి సప్లై చేస్తున్నారు కూడా మీరు యువతకు క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేకాదు, బీసీలకు యాభై ఆరు శాతం ఉన్నారు బీసీలు అని తెలిసి చెప్పింది నువ్వే, సామాజిక న్యాయం అంటున్నావు. మరి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడం అనేది సామాజిక న్యాయం ఎట్లవుతుందో దాన్ని కూడా మీరే చెప్పాలి. కేవలం బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే భారతదేశంలో ఎవరి జనాభా ఎంత ఉంటే వాళ్లకు అన్ని రంగాలలో వాటాలు పంచించేటువంటి ఒక నినాదంతో, ఒక సిద్ధాంతంతో ముందుకెళ్తుంది. మీరు చెప్పే మాటలన్నీ మాటల వరకే పరిమితం, చేతల కాడికి వచ్చే వరకు దుర్మార్గంగా మీరు దుర్మార్గమైన తప్పుడు విధానాలు అని, అసత్య ప్రచారాలు, అబద్ధం మాటలని మీరు ప్రజలను వంచడం అనే విషయము తేటతెల్లమవుతుంది. ప్రజలు గ్రహించారు మాటలను. మీరు వెంటనే బీసీలకు యాభై ఆరు శాతం రిజర్వేషన్ తెలంగాణలో ఇవ్వాలి. మీరు బీజేపీని నమ్మి కాదు, వెంటనే ఇక్కడ స్థానిక సంస్థలలో మీరు చెప్తున్నట్టు ఆర్డినెన్స్ తీసుకొస్తారా, లేకుంటే ఏ చట్టం తీసుకొచ్చి మీరు అమలు చేస్తారో మీరు అమలు చేసి తీరాల్సిందే ఇక్కడ యాభై ఆరు శాతం రిజర్వేషన్లను. అదేవిధంగా మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున జాతీయ స్థాయిలో కులగణన జరిపించాల్సిందిగా మేము బీజేపీని డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ నెహ్రూ హయాంలో బీసీ జాబితాను తీయకుండా అడ్డుకొని బీసీలకు రిజర్వేషన్ అడ్డుకున్నటువంటి కాంగ్రెస్ ముక్కు భూమికి రాకి ఇక్కడ యాభై ఆరు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా బీసీలకు ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచిపోయినా కానీ వాళ్ళేం కాంతిశీకులా, వాళ్ళేం విదేశీయులా అనే మరి ఏ ఆలోచన చేస్తుండ్రో, మాకు మా బీసీలకు మీరు ఎందుకు ఈరోజు రిజర్వేషన్ రాకుండా అడ్డుకుంటున్నారు? ఇది మాకైతే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మెజారిటీ ప్రజలకు ఇవ్వడం ద్వారా మీకు సీట్లు ఖాళీ అవుతాయి కాబట్టి మీరు దానికి అడ్డుపుల్ల వేస్తున్నారు. మేము ఊరుకుండేదే లేదు. చట్టసభలలో బీసీలకు న్యాయంగా దక్కాల్సిన వాటా ప్రకారంగా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లను మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. లేదంటే ఖచ్చితంగా మేము పోరాటం చేసి సాధించుకుంటాం. మిమ్మల్ని గద్దెదించైనా మేము బీసీలకు చట్టసభలలో రిజర్వేషన్లు ఇచ్చేందుకు బహుజన్ సమాజ్ పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తూ అయినటువంటి దద్దమ్మలు మీరు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఏ ఏ రంగాలు, ఏ ఏ డిపార్ట్మెంట్లు అయితే ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారో, ఎక్కువ మంది అత్యాచారాలు చేయబడుతున్నారో, అది గురుకుల విద్యా సంస్థలు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, అదేవిధంగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వైఫల్యాలు కనబడుతున్నాయి, విద్యాశాఖ వైఫల్యాలు కనబడుతున్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యాలు కనబడుతున్నాయి. ఏం చేస్తున్నారు మీరు? యువతను మత్తులో దించుతున్నారు. యువతకు గంజాయి ప్రతి పల్లెల్లో గల్లీ గల్లీకి గంజాయి లభ్యమవుతుంటే నువ్వు చేత పట్టుకున్నటువంటి నీ కంట్రోల్, నీ నీ దగ్గర ఉన్నటువంటి పోలీస్ శాఖ ఏం పని చేస్తుందో మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది డియర్ ముఖ్యమంత్రి గారు. గల్లీ గల్లీకి గంజాయి, గల్లీ గల్లీకి గంజాయి. ఆనాడు నువ్వు ఎన్నికల నినాదం ఇయ్యంటివి, గల్లీ గల్లీకి గంజాయి సప్లై చేస్తాం నాకు ఓటేయండి అని. అప్పుడు చెప్పేటోళ్ళం నీ కథ ఏందో. కానీ ఈరోజు నువ్వు చెప్పకున్నా కానీ గల్లీ గల్లీకి గంజాయి సప్లై చేస్తే ఈరోజు యువత గంజాయి మత్తులో తాగిన మైకంలో కన్న తల్లిని కూడా మానభంగం చేస్తుంటే నువ్వు కళ్ళు మూసుకొని చూస్తున్నావా? నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్ నీ దగ్గర పెట్టుకొని ఏం చేస్తున్నావు? నీతోటి ఏం చేతనైతే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర పెట్టుకున్నావు? నీకు విద్యాశాఖ నడపరాదు. నీ విద్యాశాఖల అక్కడ చక్కగా పురుగులు అన్నం పడుతుందని, లేకుంటే మాకు అన్నం చక్కగా లేదంటే అప్పుడు మెను మార్చి అప్పటికప్పుడు ఏదో చేసి ఏదో చేసినట్టు చేసినాం అనిపించుకోవడానికి చేతులు దులుపుకున్నారు. ఇవాళ అడుగడుగున అత్యాచారాలు జరుగుతున్నాయి. మహిళల మాన ప్రాణాలకు రక్షణ లేదు. చివరికి నువ్వు ఏ టెంపుల్ నుంచి అయితే నీ రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి పూజలు చేయించి అక్కడి నుంచి పవిత్రంగా భావించిన టెంపుల్ ఉన్నదో ఆ టెంపుల్కు దైవ దర్శనానికి వచ్చినటువంటి మహిళల మాన ప్రాణాలకు రక్షణ లేదు అని అంటే నీ వైఫల్యం ఎంతున్నది, నీకు హోమ్ డిపార్ట్మెంట్ యొక్క వైఫల్యం ఎంతున్నది అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. మీరు నాకైతే అర్థమైతలేదు. ఇవాళ బీసీ మహిళలను, ఎస్సీ మహిళలను, ఎస్టీ మహిళలను టార్గెట్ చేసి ఇట్లా ఈ సంఘటనలు జరుగుతున్నాయని అనుమానం వస్తుంది. షాద్ నగర్ లో ఎస్సీ మహిళ మీద అత్యాచారం జరుగుతుంది, అత్యాచారం ఇక్కడ ఏకంగా మానభంగాలు జరుగుతాయి. ఇంకొక మన ఎస్టీ మహిళ కొల్లాపూర్లో.